పోనీ.
సిగ్నల్ పడలేదమ్మా.
పోనీమని చెప్తున్నాను కదా.
డోర్ సరిగా క్లోజ్ అవ్వలేదని తెలీదు, ఇండికేషన్ రాలేదు.
వచ్చింది.
ఏడీఎస్పీ శివరాం నాయక్ని పూర్తిగా ఫాలో చేసిన దాన్ని బట్టి నెలలో రెండు శనివారాలు వైఫ్తో సినిమా చూడడానికి శారదా థియేటర్కి వెళ్తాడు. మిగిలిన టైంలో పోలీసులు తన చుట్టూ ఉంటారు. రేపు శనివారం వాణ్ణి అక్కడే లేపేద్దాం.
థియేటర్లోనా?
సినిమా అయిపోయాక వైఫ్ని ఇంట్లో డ్రాప్ చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అందువల్ల మ్యాక్సిమం యూనిఫామ్లోనే వస్తాడు. అది మనకు మైనస్ పాయింట్. కానీ రెండు ప్లస్ పాయింట్లు. యూనిఫామ్లో వచ్చినా కూడా గన్ను తీసుకురాడు. ఇంకోటి, సెల్ఫ్ డ్రైవింగ్లోనే వస్తాడు.
ఏ టీంతో ప్లాన్ చేయాలన్నా?
చింతపల్లి రంగా టీంతో ప్లాన్ చేయి. వేరే వేరే మిల్లుల్లో పనిచేసే పది మంది బీహారీ కుర్రాళ్ళను దించు. వాళ్లలో ఒకడికి తెలుగు తెలిసి ఉండాలి. సుందరం నువ్వు థియేటర్ కాంపౌండ్లోనే ఉండు.
అన్నా, ఏంటన్నా కొత్తగా స్పాట్లో ఉండమంటున్నా?
మనం లేపేది పోలీసోడిని. ఎక్కడ ఏ చిన్న తేడా వచ్చినా వెంటనే ప్లాన్ని స్టాప్ చేయాలి.
అలాగే అన్నా.
ఏడీఎస్పీ ఇంటి నుంచి బయలుదేరాకే స్పాట్లో ఉన్న మన మనుషులకి ఎవరిని లేపైపోతున్నామో తెలియాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడి వైఫ్ని మాత్రం చంపకూడదు.
అన్నా, ఇంగ్లీష్ సినిమా వద్దన్నా, అండర్స్టాండ్ అవదన్నా.
వచ్చి ఏసీలో పడుకోరా. రే చిరుతపులి, అంటికాయ అంటికాయ
వస్తున్నా.
అంటాకు అంటాకు
అంటికాయ అంటికాయ
అంటాకు అంటాకు.
ఏమే మొదనష్టపదాన, నీ తమ్ముడు ఎంచక్క అంటికాయ అంటికాయ అని దీర్ఘం తీసి చెప్తున్నాడు. నువ్వేంటి అంటకు అంటకు అంటావు? ఎవడన్నా వచ్చి అంటుకునే అంత అందగత్తువా నువ్వు?
ఏడ్చిన కాయలు ఏడ్చిన కాయలు ఏడ్చిన కాయలు
ఏరుశనకాయలు ఏడ్చిన కాయలు అంటున్నావు, అది ఏడుస్తూనే అమ్ముతున్నావు. నీ ఏడుపు మొఖం చూసి ఏరుశనకాయలు ఎవడు కొంటాడా? నేను అంటాం కాదురా, నీ మొహం ఒకసారి ఇంటికి అద్దంలో చూసుకో.
ఎక్కడికి వెళ్తావురా? మళ్ళీ మార్కెట్కే రావాలి.
ఏ వాసు.
హాయ్.
ఇదిగో వాసు, అనిత డబ్బులు ఇచ్చింది, అందుకే ఇచ్చేద్దామని వచ్చాను. ఎక్కడికి వెళ్తున్నారు మీరందరూ?
ఒక్క ముక్క అర్థం కాని ఇంగ్లీష్ సినిమాకి వీడు బలవంతంగా తీసుకెళ్తున్నాడు.
ఏ సినిమాకి వెళ్తున్నారు?
Coffee tea.
రే గ్రావిటీ అండి, శారదా థియేటర్లో.
వాసు, నేను ఆ సినిమా ఇంకా చూడలేదు. సైన్స్ ఫిక్షన్ మూవీ అని నా ఫ్రెండ్స్ ఎవరూ రావడం లేదు. So can I join you?
Okay, కావాలంటే ఒకరిని వదిలేద్దాం.
Thanks. Actually లంచ్కి ఇంటికి వస్తానన్నాను, మా నాన్న నా కోసం వెయిట్ చేస్తుంటారు. సో నేను డైరెక్ట్ గా థియేటర్కి వచ్చేస్తాను. ఓకే, నా టికెట్ ఇవ్వు.
ఓకే,
శారదా థియేటరేగా.
అవును.
రే బావా, మేమెవ్వరం రాం, నువ్వు ఒక్కడవే వెళ్ళు. అదును చూసి నీ లవ్ చెప్పి.
అన్నా ఇరవై ఆరు వేలే ఇచ్చిందన్నా.
ఏ కుడి చేతికి తెలియకుండా ఎడం చేత్తో తాగారే, ఆ నాలుగు వేల బార్ బిల్లు ఎవరు కడతారు? అది కట్ చేసుకునే ఇచ్చాను.
డి ఎక్కడున్నావు?
కొంచెం లేట్ అయింది వాసు, నువ్వు లోపలికి వెళ్ళిపో, నేను వస్తాను.
సరే.
ఎస్పీ ఇంట్లోంచి బయలుదేరాడురా.
మన వాళ్ళకి ఫోటో పంపి రెడీగా ఉండమంటాను.
ఇద్దరిని బైక్ స్టాండ్కి రమ్మని చెప్పు.
సరేనా? రేయ్, ఇద్దరు బైక్ స్టాండ్కి పంపించు.
ఇద్దరిని కారు దగ్గరికి వెళ్ళమను.
దోలోకో కార్కి పిచ్చే బేజో.
ఎస్పీ వచ్చేసాడు, అలర్ట్గా ఉండండి.
డి సినిమా స్టార్ట్ అవబోతుంది, త్వరగా రా.
నేను లోపలికి రాలేను.
ఏ ఏమైంది?
సంథింగ్ is wrong, నువ్వు వెంటనే బయటికి రా.
సార్ సార్ నన్ను క్షమించండి సార్, క్షమించండి sir, sir please sir, please sir, నన్ను క్షమించండి సార్.
ఏమండి ఎవరండి? అయ్యో వాసు,
Sir sir sir
Vasu,
Sir sir అమ్మా అమ్మా.
Vasu, are you okay?
Yeah, నువ్వు ఎక్కడ ఉన్నావు?
ఇప్పుడే ఇంటికి వచ్చాను.
సార్ సార్ దొరికిన నలుగురు ఎంఎంసీ మిల్లో పనిచేసే బీహారీ కుర్రాళ్ళు సార్.
అంతా కిరాయి గుండాల కంట్రోల్లో జరిగింది సార్.
ఏమండి, మిమ్మల్ని కాపాడిన అబ్బాయిని నేను చూడాలి.
ఆ అబ్బాయి ఎక్కడే? ఆ అబ్బాయి
అతను సార్, మిమ్మల్ని తీసుకొచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేశాడు.
ఎక్కడే అతను?
ఆ తర్వాత అతన్ని.
ఏంటయ్యా ఇది? ఇంతమందిని చితకబాది నన్ను కాపాడినాడు, అతను ఎలా మిస్ చేశారు?
హాస్పిటల్ ఫుల్ గా సర్వేలెన్స్ కెమెరాస్ ఉన్నాయి సార్.
ఏ అందుకని ఒక క్రిమినల్ ఎతికినట్టు ఎతకబాకండి. పైగా కిరాయి గుండాల పని అంటున్నారు. అతన్ని మనం ఐడెంటిఫై చేస్తే అది అతని ప్రాణాలకే ప్రమాదంగా మారచ్చు. మీరు బయలుదేరండి.
Yes sir.
ఏంటి మేడం, ఇవన్నీ ఎండం తప్ప చూడలేదంటివిగా, అది అయిందా?
మిస్ చేశారు కదరా.
సారీ అన్న, ఎలాగైనా వెతికి పట్టుకుంటా.
వాడిని చూసిన చోటే ఏసేస్తా ఉన్నా.
పబ్లిక్ ప్లేస్ లో పోలీసు వాడిని లేపడానికి ట్రై చేశాం. వంద మంది భయపడితే ఒకరు అడ్డుకుంటాడు రా. వాడిని అక్కడే వేసేసి ఉండాలి. అది మానేసి ఇప్పుడు వేస్తామంటారా? డబ్బు కోసం గడ్డి తింటున్నావు, గౌరవం చూస్తావా? లెక్కలేనా చూడాలి. ముందు వాడు అనుకోకుండా వచ్చిన పబ్లికా లేదా మనల్ని వాచ్ చేయడానికి వచ్చిన మన శత్రువాన్ని కనిపెట్టండ్రా. వెళ్ళు, వెళ్ళి వెతుకో.
ఏంట్రా వడ్డీ కొట్టిన కూరగాయలు కొట్టుగా మార్చేశారు?
కూరగాయలకి ఇంగ్లీష్ పేర్లు తెలియాలన్నా నేర్పించనా?
వడ్డీ లెక్కలకి కూరగాయలకి సంబంధమే లేదే. Anyway, coaching start.
గుమ్మడికాయకి
ఓపెనింగ్ నీ సైజులో అడుగుతున్నావా? బంకిన్,
బంకిన్, బంగాళదుంప, పొటాటో, రాములుగా, టొమాటో, బెండకాయ,
పొటాటో, టొమాటో, బెండకాయకి లేడీస్ ఫింగర్,
లేడీస్ ఫింగర్. మరి వాక్కాయని చెప్పనా?
Gents finger.
అబద్ధాలు చెప్తున్నా. బెండకాయ అమ్మాయిల బెండల్లో పొడుగ్గా ఉంటుంది కాబట్టి లేడీస్ ఫింగర్ ఓకే. రౌండ్ గా ఉన్న వాక్య జెంట్స్ ఫింగర్ అలా అవుతుంది.
మరి నీకు తెలుసా? పోనీ అప్పుడు తెలుసున్న వాళ్ళు చెప్తే వినాలి, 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 వినాలి.
తెలీదు. కొట్టకనా?
పెద్ద చిన్నరాయిలో బాబు మోహన్ సెన్సిబుల్ గా క్వశ్చన్ అడుగుతున్నాను అనుకుంటూ సెక్సీగా మాట్లాడతావా? రాస్కెల్, కొట్టానంటే చచ్చి ఊరుకుంటావు. మొహం చూడు మొహం, దిష్టి తీసిన గుమ్మడికాయలాగా.
మరి అరటికాయని
మళ్ళీ సెక్సీగా అడుగుతావురా నా కర్రీ నా కొడక నిన్ను.
డి, ఎందుకు ఇలా మూడౌట్లో ఉన్నావు?
తను మనెవ్వరికి చెప్పకుండా అన్వర్ అనే ఒక అబ్బాయిని లవ్ చేస్తోంది. అందుకు వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకోలేదని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవడానికి ప్లాన్ చేసింది.
నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తే మీ పేరెంట్స్ మమ్మల్నేగా తప్పుగా అనుకుంటారు.
మీరందరూ నాకు ప్రామిస్ చేయాలి, లైఫ్లో మనం ఎవ్వరిని లవ్ చేయకూడదు.
అయ్యో, నా లవర్ సూసైడ్ చేసుకుంటాడు.
Okay okay, I understand. Love చేయొచ్చు, కానీ అందులో ఓ లాజిక్, ఎథిక్స్ ఉండాలి, మొరాలిటీ మీరకుండా ఉండాలి. Okay
Okay okay okay.
Okay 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 okay
okay, let's have coffee. Hi, నేను వాసుతో మాట్లాడొస్తాను.
okay okay.
A, he's just my good friend, okay? Don't make fun of me. Vasu, నేను ఇక్కడ ఉన్నట్టు నీకెలా తెలుసు?
Hi. బయట నీ కార్ చూశాను.
Come, sit sit.
నీతో కొంచెం మాట్లాడాలి, అది ఎలా చెప్పాలో తెలియట్లేదు.
పర్వాలేదు చెప్పు.
సపోజ్ నేను లవ్ చేస్తున్నానని చెప్తే నువ్వేమంటావు?
చెప్పుతో కొడతానంటాను. హే, నువ్వు అలా చెప్తేనే అంటాను, కానీ నువ్వు అలా చెప్పలేదుగా.
I love you.
ఏంటి?
I said I love you.
సరే, నేను నిన్ను లవ్ చేస్తాను, కానీ నీకన్నా బెటర్గా ఎవరైనా దొరికితే వాడితో వెళ్ళిపోతాను. పర్వాలేదా? ఏంటి అడ్వాంటేజ్ తీసుకుంటున్నావా? నీకు ఓవర్గా చనువిచ్చాను కదూ. మార్కెట్ కుర్రాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం నా తప్పే. నన్ను లవ్ చేయడానికి వీటికేం స్టేటస్ ఉంది?
ఏమన్నావు? Come again.
నన్ను లవ్ చేయడానికి నీకేం స్టేటస్ ఉందని అడిగాను.
దీనికి బదులుగా నువ్వు నన్ను చెప్పుతో కొట్టుండొచ్చు.
ఏంటి ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడేశావు?
వాసుని నేను మంచి ఫ్రెండ్గానే చూశానే. సడన్గా లవ్ అనేసరికి నాకు కోపం వచ్చేసింది.
సరే, నీకిప్పుడు వాడు నచ్చాడా నచ్చలేదా?
తెలీదే.